బహుశా పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బై ప్రాంతంలో మెదక్ జిల్లాలో అద్భుతమైనటువంటి ఒక మహానుభావుడు, శివంపేట గ్రామంలో పరమ పూజ్యులు, గీర్వాణ ఆంధ్ర భాషలలో ఉద్దండ పండితుడు, వైదిక ధర్మనిష్ఠా గరిష్ఠుడు, తొలుతొలుత సంస్కృత వేద విద్యాలయమును స్థాపించి ఎందరినో వేద విద్వాంసులను తయారు చేసిన మహానుభావులు బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శర్మ గారు. వారు బహుశా నేను అప్పుడు చదువుకుంటున్న రోజు చిన్నవాడిని, కానీ పురోహిత బ్రాహ్మణ పరిషత్తు అని ఏర్పాటు చేశారు. పురోహిత బ్రాహ్మణ పరిషత్తు అని. బ్రాహ్మణులందరూ పురోహితులు కాదు అని వారికి వ్యతిరేక వాదం వినిపించింది ఆ రోజుల్లో. అప్పుడు దానికి ఆయన చాలా శాస్త్ర గ్రంథాలను ఆలోచన చేసి పౌరోహిత్య మీమాంస అనే ఒక గ్రంథాన్ని రాశారు. సప్రమాణంగా, సశాస్త్రీయంగా అనేక శాస్త్ర గ్రంథాలను ఆలోచన చేసి చాలా అద్భుతమైన పుస్తకం రాశారు. నాకు ఇచ్చిన ఈ అంశం మీద నేను ఎక్కడ వెతకాలి అని అనుకుంటున్నప్పుడు మిత్రుడు లగడారం చంద్రమౌళి శర్మ గారిని అడిగాను, ఈ అంశం మీద నాకు కావలసిన సామగ్రి ఏదైనా పుస్తకం ఏదైనా ఉందా అంటే, అయ్యో శర్మ గారు, పౌరోహిత్య మీమాంస మీమాంస మా గురువు గారు రాసిన పుస్తకమే ఉంది అన్నారు. ఎట్లా అంటే నా దగ్గర లేదు, ఎవరు తీసుకొని పోయిన మళ్ళీ ఇవ్వలేదన్నారు. సరేనని మా సహోదరులు పురాణం గారిని ఫోన్ చేశాను నేను. ఉంది అన్నయ్య, వెతుకుతాను అన్నారు. ఈలోగా శాస్త్రుల విశ్వనాథ శర్మ గారి కుమారుడు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారి దగ్గర ఈ గ్రంథం లభిస్తుంది అని మా సోదరుడు దర్శనం సోదరుడు చెప్పగానే వారి ఫోన్ నెంబర్ తీసుకుని వెంటనే ఫోన్ చేసి అడిగాను. ఉంది అన్నయ్య, కానీ శివపేటలో ఉంది, నేనున్నది హైదరాబాద్లో, తప్పకుండా ఒకరోజు అవకాశం ఇస్తే నేను వెళ్ళి తెచ్చి ఇస్తానన్నారు. అదే రకంగా వారి దగ్గరికి వెళ్ళి ఈ పుస్తకం ఒకే ఒక ప్రతి, అది కూడా వారి దగ్గర లేదు, పూజ్యులు బ్రహ్మశ్రీ భార్గవ రామశర్మ గారి దగ్గర ఉందంటే వారింటికి మనిషిని పంపించి అక్కడి నుంచి పుస్తకాన్ని తెప్పించి నాకు ఇచ్చారు. ఇది పౌరోహిత్య మీమాంస అని సంస్కృతంలో దేవనాగరి లిపిలో పంతొమ్మిది వందల డెబ్బైలో వారు ప్రచురించారు. శృంగేరి పూరి ద్వారకా పీఠాధీశ్వరుల అభిప్రాయాలు, వారి ఆశయ అనుగ్రహం దీంట్లో నిక్షిప్తం చేసి ఈ గ్రంథాన్ని ప్రామాణికంగా మనకు అందించారు. ఇది నాకు ఎంతో ఉపయోగపడింది. ఏవో నాలుగు మాటలు మీ ముందు చెప్పడానికి సాహసం చేశాను, కానీ దీంట్లో అనేకమైన వివరణలు ఉన్నాయి, ఇంకా చాలా దీంట్లో నేను పొందుపరిచాను. కానీ సమయం లేదు కాబట్టి అవన్నీ చెప్పగలిగే అవకాశం లేదు. కాకపోతే మీ అందరూ నన్ను అభినందిస్తే తప్పకుండా అభినందిస్తారని కోరుకుంటున్నాను. దీన్ని నాగరికతలో అందరం చదవలేము అని అంటున్నారు కనుక ఈ ప్రతి ఎక్కడా లభ్యం కావడం లేదు కాబట్టి ఇది తెలుగులో రాసి, ఆ సంస్కృతం కూడా కొంచెం అందరికీ ఇబ్బందికరమైన భాష కనుక తెలుగులో దాన్ని అనువాదం చేసి ఒక పుస్తక రూపంలో తప్పకుండా అందరికీ అందించాలి అనే నా సంకల్పాన్ని మీ అందరి అభినందనలతో ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతానని పూజ్యులు వెంకటేశ్వర శర్మ గారి యొక్క అనుమతి తీసుకుని అతి త్వరలో ఇది తెలుగులో ఒక పుస్తకాన్ని తీసి మీ అందరికీ అందించడానికి నన్ను మనఃపూర్వకంగా ఆశీర్వదించాలని ఈ రకమైన అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు మీ అందరికీ సవినయంగా సాష్టాంగ శతకోటి ప్రణామాలను అర్పిస్తూ ఓం స్వస్తి.
మీరు ఆ పుస్తకాన్ని తెలుగులో రాస్తే తెలంగాణ విద్వత్ సభ వచ్చే రాబోయే రెండు వేల పంతొమ్మిది జ్యోతిష మహాసభల్లోనే దాన్ని వెలువరించి ఆవిష్కరిస్తున్నామని కూడా విద్వత్సభ పక్షాన ప్రకటిస్తున్నాం.